ధనుస్సు రాశి వాళ్ళకి మంచి సమయం స్టార్ట్ అవుతుంది. అనగా వాళ్ళకి స్వయంగా దేవుడే ఇటువంటి సంకేతాలు ఇస్తాడు. మరి ఏంటి ఆ సంకేతాలు? మీకు కూడా ఇంతకుముందు ఇలాంటి సంకేతాలు కానీ ఆ సంకేతాలు ఇవే అని చెప్పేసి మీకు తెలియక వాటిని పసిగట్టలేక లేదా అలాగే ఈ సంకేతాలు వస్తే మనకి మంచి జరగబోతుంది, ఎటువంటి సంకేతాలు వస్తే మనకి చెడు జరుగుతుంది అని చెప్పేసి చాలాసార్లు మనకు తెలియక మనకు అటువంటి సంకేతాలు వచ్చినా కూడా మనం జాగ్రత్త అనేది పడడం అయితే ఇప్పుడు ఈ వీడియోలో మనం చాలా క్లియర్గా తెలుసుకుందాం. ఎటువంటి సంకేతాలు వస్తాయి మనకి మంచి అనేది జరుగుతుంది. చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాం, అరే నా సిక్స్త్ సెన్స్ చెప్తూ ఉంది, ఇది నాతో ఇలా జరుగుతుందేమో అని చెప్పేసి. లేదంటే కొన్నిసార్లు కొన్ని ఇన్సిడెంట్స్ జరిగిపోయిన తర్వాత మనకి అనిపిస్తుంది ఎక్కడో నాకు తడుతూ ఉంది, ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి, అబ్బా ఆగిపోయి ఉంటే బాగుండేది అని చెప్పేసి. సో అప్పుడు మనకి అవి సంకేతాలు అని చెప్పేసి తెలియదు. కాబట్టి మనకి ప్రతి ఒక్క పని లేదంటే నష్టం జరిగిపోయిన తర్వాత మనం ఈ విధంగా బాధపడుతూ ఉంటాం. అయితే ఇప్పుడు మాత్రం ఈ వీడియోలో చాలా చక్కగా మనం సంకేతాలు ఏంటో తెలుసుకుందాం. స్వయంగా ధనస్సు రాశి వారికి దేవుడే సంకేతాలని పంపిస్తాడు. వాళ్ళకి ఆ సంకేతం కేవలం గుర్తొస్తే సరిపోతుంది. వాళ్ళకున్న ప్రతి ఒక్క దుఃఖం, బాధ, అలాగే ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ప్రతి ఒక్కటి క్లియర్ అయిపోతాయి. ఇక మీకు మంచి రోజులు మొదలవుతున్నాయి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానితో అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా మీ దగ్గరికి నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. ఇక మొట్టమొదటి సంకేతం ఏంటి అంటే కనుక, చాలాసార్లు మనకు తెలియకుండానే, అంటే మనం నిద్ర లేచిన తర్వాత మనం చేసుకునే పనులు అనేవి చేసుకున్న తర్వాత మనం కానీ ఎప్పుడైనా మన మొహాన్ని అద్దంలో చూసుకుంటే మనకి మనమే చాలా అందంగా కనిపిస్తూ ఉంటాం. పక్కన వాళ్ళు ఎవరైనా మనకి కాంప్లిమెంట్ ఇస్తే దాని మాట వేరు. కానీ కొన్నిసార్లు మనం చూస్తూ ఇవాళ నేను చాలా బాగున్నాను అని చెప్పేసి మన లైఫ్లో అదొక రకమైన కాన్ఫిడెన్స్ అనేది క్రియేట్ అవుతుంది. మనల్ని మనమే పెద్ద అద్దంలో చూసుకుంటూ ఉంటాం. తెల్లని కాంతి మన మొహంలో కనపడుతూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ మీకు ఇంకా మంచి జరగబోతుందని చెప్పేసి మొట్టమొదటి సంకేతం అనమాట. ఇక రెండో సంకేతం, మీరు ఎవరినైనా డబ్బులు అడగాలని చెప్పేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అని అనుకుంటూ ఉంటారు కదా, ఆ సమయంలో మీ మనసులో మాట నిజం అవుతూ ఉంటుంది. అందులోనూ అసలు నుంచి ఆ మనిషి మీకు సహాయం అనేది చేసేస్తూ ఉంటాడు. ఇది కూడా మీకు వచ్చిన రెండవ సంకేతం అనమాట. ఖచ్చితంగా ఇటువంటివి మనకు చాలాసార్లు జరుగుతూ ఉంటాయి. కానీ మనకి వాటి గురించి అవగాహన లేకపోవడం వలన మనం ఏంటి ఇది భలే కోఇన్సిడెన్స్గా జరిగింది అని మనం అనుకుంటూ ఉంటాం. ఇక మీ ఇంట్లోనే మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఏ కారణం చేత ఏమీ లేకుండానే మీకు సడన్గా డబ్బులు ఇచ్చి ఉంచుకో, లేదంటే దీన్ని వాడుకో, ఏదో ఒక దానికి ఖర్చు పెట్టుకో అని చెప్పేసి చెప్తారు. అంటే అన్ఎక్స్పెక్టెడ్గా మనం మనీ అనేది మీ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి రావడం, ఇది కూడా మీకు మూడవ సంకేతంగా పనిచేస్తూ ఉంటుంది. ఇది కూడా మీకు మంచి జరగబోతుందని చెప్పేసి సంకేతం రావడమే. ఇక దీంతోపాటు మీరు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మీకు అన్నీ నిండు కుండతో నీళ్లు కానీ, లేదంటే పాలు కానీ, లేదంటే పాలు తీసుకుని వస్తున్న వాళ్ళు కానీ, నీళ్లు తీసుకుని వచ్చేవాళ్ళు కానీ, ఇటువంటి ఎవరైనా సరే మీకు ఎదురవుతుంటే అది కూడా మీకు చాలా మంచిగా జరుగుతుంది అని చెప్పేసి సంకేతం అనమాట. ఇక ఫ్రెండ్స్, దీంతోపాటు మరొక సంకేతం అదేంటి అంటే మీ ఇంటి డాబా పైన కానీ లేదా మీ ఇంటి చుట్టుపక్కల ఉన్న సరౌండింగ్లో కానీ కోతి మామిడి పండు తినేసి ముట్ట ఏదైతే ఉంటుందో అది సీడ్ అనమాట, విత్తనం. దాన్ని మీ పరిసరాల్లో, ఇంటి పరిసరాల్లో పడేసి వెళ్తే అది చాలా మంచి సంకేతం. మనం చాలాసార్లు చూస్తుంటాం, మనం బట్టలు ఆరేయడానికి లేదంటే నార్మల్గా డాబా పైకి వెళ్తుంటే మనకు తెలియకుండానే మన ఇంటి డాబా పైన ఇలాంటి విత్తనాలు పడి ఉంటాయి. ఇది ఎక్కడి నుంచి వచ్చింది అని అనుకుంటాం. అది కూడా ఒక సంకేతమే, మీకు చాలా మంచి జరగబోతుందని చెప్పేసి. ఇక దీంతోపాటు మరొక సంకేతం ఏంటి అంటే మీ ఇంటి చుట్టుపక్కల పరిసరాల్లో మీకు కానీ పిల్లి లేదంటే కుక్క పిల్లల్ని పెడితే అది చాలా మంచి సంకేతం. సాక్షాత్తు లక్ష్మీ కటాక్షం కలగబోతుందని చెప్పేసి దానికి సంకేతం అనమాట. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి సంకేతాలతో పాటు మరికొన్ని సంకేతాలు మనకి పక్షులు కూడా ఇస్తూ ఉంటాయి. కొన్నిసార్లు పక్షులు అనేవి మనకి చాలా రకాల సంకేతాలను ఇస్తుంటాయి. మీరు కానీ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మీకు కానీ జంట తల పావురాలు కనపడితే మీ పని 100% కంప్లీట్ అవుతుందని చెప్పే సంకేతాన్ని ప్రదర్శిస్తుంది. ఇక మీరు వెళ్ళేదారిలో మీకు కానీ నెమలి కానీ దొరికినా లేదు అంటే వాటి సౌండ్ వినపడినా కానీ మనకి చాలా మంచి సంకేతం అనమాట. ఇది మనకి ప్రతి ఒక్కటి చాలా మంచి జరుగుతుందని చెప్పేసి సంకేతాన్ని ప్రదర్శిస్తూ ఉంటాయి. దీంతోపాటు మరొక సంకేతం, మీరు కానీ ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఒక్కసారిగా కానీ ఆకాశంలో కానీ ఏదైనా పక్షులు గుంపులు గుంపులుగా కనపడుతూ వెళ్తున్నట్టు వస్తున్నట్టు కనపడితే అది మీకు చాలా మంచి సంకేతాన్ని ప్రదర్శిస్తుంది. మీరు అనుకున్న ప్రతి ఒక్క పని చాలా మంచిగా జరుగుతుంది అని చెప్పేసి మనకి సంకేతం అనమాట. ఇక చిన్నపిల్లలు కూడా మీరు ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు నవ్వుతూ ఉన్న మీకు అదృష్టం. లేదంటే మామూలుగా కూడా చిన్నపిల్లలు ఎవరైనా ఎదురొస్తే కూడా మీకు ఆ పని చాలా మంచిగా జరుగుతుంది అని చెప్పేసి సంకేతం. మన పెద్దవాళ్ళు కూడా చెబుతూ ఉంటారు, కాకి కానీ మన ఇంటి ముందుకు వచ్చి కూర్చొని పెద్దగా అరుస్తుంది అంటే ఎక్కడో ఒక చోట మన పితృదేవతలు ఎక్కువగా అసంతృప్తిగా ఉన్నారు అని చెప్పేసి. అలాగే మీరు ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు మీకు కానీ కాకి ఎదురొస్తే మాత్రం ఖచ్చితంగా కాసేపు ఆగి తర్వాత బయటికి వెళ్ళాలి అని చెప్పేసి కూడా చెప్తూ ఉంటారు. ఇక కొన్నిసార్లు మీ ఇంట్లోకి మీకు తెలియకుండానే కొన్ని పక్షుల ఫెదర్ అనమాట, అంటే వాటి రొక్కలు మీ ఇంటి ముందు పడి ఉంటాయన్నమాట. అటువంటిది కూడా మీకు చాలా మంచి సంకేతాన్ని కలిగిస్తుంది. కానీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే అవి దేనికి సంబంధించిన ఫెదర్స్ అనేది కూడా మీరు ఇక్కడ గమనించుకోవాలి. ఇక ఫ్రెండ్స్, దీంతో పాటు మీకు వచ్చే మరొక సంకేతం, మీరు కానీ ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు మీకు కానీ ఆవు కనపడితే మాత్రం చాలా మంచిది. మీకు దానికి సంబంధించిన ఏదైతే రిజల్ట్ ఉంటుందో అది కనపడుతుందన్నమాట. ఒకవేళ ఆవు మీకు ఎదురు వచ్చిందంటే ఖచ్చితంగా ఇంట్లో నుంచి ఏదో ఒకటి పండో పలహారమో తీసుకొచ్చి దానికి పెట్టి దండం పెట్టుకుని వెళ్తే మరింత మంచి అనేది జరుగుతుంది. ఆవులు కూడా మీకు తెల్లవి ఎదురొస్తే ఏడాది మరింత మంచి శుభ సంకేతం అని కలుగుతోంది. ప్రతి ఒక్క పని చాలా మంచిగా జరుగుతోంది అని చెప్పేసి దానికి సంకేతం. నేను చెప్పిన ఇటువంటి సంకేతాలలో ఇంతవరకు మీకు ఎటువంటి సంకేతాలు వచ్చాయి? మీకు కానీ ఇటువంటి సంకేతాలు వస్తే మీరు చాలా సంతోషపడాలి. ఇక మీకు మంచి రోజులు వచ్చాయి. మీరు కానీ మా వీడియో చూసినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే సెప్టెంబర్ మాసంలో 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ధనస్సు రాశి వారికి ఎలా ఉంది తెలుసుకునే ముందు గ్రహ సంచారం తెలుసుకుందాం. ప్రధానంగా ఈ యొక్క రాశి వారికి పాపకర్త యొక్క ప్రభావం ఏర్పడడం వల్ల కొంత ఇబ్బందికర పరిస్థితులు. ఎందుకంటే ఈ రాశి నుంచి కేతువు మరియు ఈ రాశి నుంచి 12కు స్తంభించి ఉండడం. ఈ కారణం చేత పాపగ్రహాల మధ్య రాశి ప్రభావం ఉన్నప్పుడు అన్నీ కూడా ఎలా ఉంటాయంటే, ఈ యొక్క గత వారం రోజుల క్రిందట నుంచి మీరు కనుక ధనస్సు రాశికి చూసుకున్నట్లయితే ఎలా ఉంటుంది అంటే, తర్వాత నుంచి సెప్టెంబర్ నెల ఎలా ఉంటుంది. సాధారణంగా అన్ని పనులు అవుతున్నట్టుగానే అనిపిస్తాయి, కానీ ఏ పని పూర్తి కాదు. ప్రతిదీ కూడాను అడ్డంకులతో ముగుస్తుంది. ఎందుకంటే ఈ రాశి ముందు వెనుక పాపగ్రహాల యొక్క స్థితి ప్రభావం ఉంది. ఈ కారణం చేత ఇదొక్కటే గురువు రక్షిస్తున్నాడు. వచ్చే సంవత్సరం ఉగాది వరకు కూడా గురువు ఆ స్థితిలోనే ఉంటాడు. ఇక ముఖ్యంగా గమనించినట్లయితే గ్రహాల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండడం, గ్రహ సంచారం అనుకూలంగా లేదు. 15 రోజులు సుఖభరితం, మిగతా 15 రోజులు కష్ట ఫలితాలు ఉంటాయి. కాబట్టి గ్రహ అనుగ్రహం, గ్రహ సంచార ప్రభావం వల్ల మీకు మానసికమైన ప్రశాంతత ఉండదు. ప్రతి దాంట్లో కూడా బిజీ లైఫ్ అనేది ఉంటుంది. ప్రశాంతంగా ఒక చోట కుదురుగా ఉండలేని పరిస్థితి ఈ మాసంలో గోచారం అవుతుంది. ఇక గమనించినట్లయితే వ్యాపారస్తులు, ముఖ్యంగా ఫుడ్కి సంబంధించిన వ్యాపారస్తులు, అలాగే రియల్ ఎస్టేట్ సంబంధించిన, అలాగే విద్యాలయాలు, FMCG, అలాగే సూపర్ మార్కెట్లు, జనరల్ స్టోర్స్, అలాగే హోటల్ ఇండస్ట్రీలో ఉన్నవాళ్ళు, రెస్టారెంట్ బిజినెస్లో ఉన్నవాళ్ళు, ఇంకా చెప్పాలి అంటే తీర్థయాత్రలు, దైవ సంబంధమైన వృత్తిలో ఉండేవారికి మంచి శుభ ఫలితాలు గోచారం అవుతున్నాయి. ఇక ఈ గురు మార్పు జరిగినప్పటి నుంచి మీలో ఆత్మవిశ్వాసం పెరగడం, అన్ని విధాలుగా మీకు ధనాదాయం. ఎందుకంటే గురు వక్రీకరించడం కారణం చేత సెప్టెంబర్ నెలలో అప్పటి నుంచే మీ యొక్క ఆదాయంలో మార్పులు. ఎందుకంటే గురువు వచ్చే సంవత్సరం వరకు ఉన్నాడు కాబట్టి ప్రభావానికి సంబంధించి ఇబ్బందులు ఎన్ని ఉన్నా గట్టెక్కుతారు, సందేహం లేదు. ఇక రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేవారికి ఖర్చులు అధికంగా ఉంటాయి. రైతులు కొత్త పంటలు వేయకపోవడమే మంచిది. మీకు అనుకూలమైన పంటలు వేసుకోండి. కమర్షియల్ పంటల జోలికి అస్సలు వెళ్ళకండి. ఇక ప్రధానంగా విద్యార్థులు మంచి చక్కటి ప్రతిభను ప్రదర్శిస్తారు. మీరు కోరుకున్నటువంటి విద్యాలయంలో మీకు స్థానం లభిస్తుంది, ప్రవేశము లభిస్తుంది. అలాగే విదేశీయానం, విదేశీ విద్యకు సంబంధించి ప్రయత్నాలన్నీ కూడాను మంచి పరిణామంగా చెప్పచ్చు.
విదేశీ విద్యకు మీకు అనుకూలంగా ఉంది. ఇక ఉద్యోగార్థులు అయితే కాస్త ఆచితూచి స్పందించాల్సిన పరిస్థితులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నూతన ఉద్యోగంలో చేరడానికి అవకాశం ఏది మంచిది అని మీరు పెద్దల సలహా సూచనలు పాటించండి. మంచి నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి అని చెప్పవచ్చు. ఉద్యోగ భద్రత కూడా పెరుగుతుందని చెప్పచ్చు. ఇక వివాహానికి సంబంధించి ప్రధానంగా చూసుకున్నట్లయితే కొంత శుభ పరిణామం జరుగుతుంది. వివాహానికి నూతన వివాహం జరిగే అవకాశము ఉంది. దాంపత్య మరియు వ్యాపార భాగస్వాముల మధ్య, జీవిత భాగస్వాముల మధ్య పొరపాటు జరిగే అవకాశము ఉంది. జాగ్రత్తలు పాటించండి. అన్నిటికంటే ముఖ్యంగా మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన పరిస్థితి. ఎందుకంటే శని ప్రభావం వలన. ఇక గమనించినట్లయితే ఈ యొక్క సెప్టెంబర్ 1వ తేదీ నుంచి 15వ తారీఖు వరకు ఏ ఏ రోజుల్లో ఎలా ఖర్చులు అధికంగా ఉంటాయో చూద్దాం. లాభాలు ఎప్పుడు ఉంటాయి, అలాగే మానసికమైన పరిస్థితి ఎలా ఉందనే విషయాల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. రాని బాకీలు వసూలవుతాయి. సోదర సోదరీమణుల సహాయ సహకారాలతో మీకున్నటువంటి ఖర్చుల్ని మీరు మీరు తీర్చుకోగలుగుతారు. ధనాదాయం చక్కగా ఉంటుంది. నూతన వ్యక్తుల పరిచయ ప్రభావం 12వ తారీఖు గోచారమవుతుంది. ఇక గమనించినట్లయితే తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన పరిస్థితి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. ఇక వాహనం మరమ్మతులకు, గృహ మరమ్మతులకు, గృహోపకరణాలకి ఖర్చులు అధికంగా ఉన్నాయని చెప్పచ్చు. ఇక 6, 7 తారీఖులు చూసుకుంటే మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన పరిస్థితి. అనారోగ్యానికి గురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఖర్చులు కూడా సాధారణంగానే ఉంటాయి అని చెప్పచ్చు. ఇక 8, 9, 10, 11 ఈ 4 రోజుల్లో మీ యొక్క అవసరాలు ఖర్చులకు తగ్గట్టుగా మీకు ధనాదాయం చక్కగా ఉంటుంది. రాని బాకీలు కూడా వసూలవుతాయి. జీవిత భాగస్వామి లేదా వ్యాపార భాగస్వామి తీసుకున్న నిర్ణయం మీ జీవితంలో 10, 11 తారీఖుల్లో మీకు మంచి భవిష్యత్తు కలిగిస్తుందని చెప్పచ్చు. ఇక 12, 13, 14, 15, 21, 30 చూసుకున్నట్లయితే మానసికమైన ప్రశాంతత లోపిస్తుంది. ఏ పని చేయాలన్నా గజిబిజిగా ఉంటుంది. ఒక చోట కుదురుగా ఉండలేని పరిస్థితి. అన్నిటికంటే మించి ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. ఆల్రెడీ 12, 13 తారీఖుల్లో కనుక మీరు ఏమైనా ప్లాన్ చేసుకున్నట్లయితే వాటిని వాయిదా వేసుకోవడం మంచిది అని గమనించాలి. ఎందుకంటే ఆకస్మికమైన ఖర్చులు 12, 13 తారీఖుల్లో గోచరమవుతాయి. అంతేకాకుండా ప్రశాంతత లోపిస్తుంది. ఇక మీకు చిరాకు తెప్పించే వ్యక్తులు కొన్ని సంఘటనలు తరచుగా జరుగుతాయి. 12, 13, 14, 15 తారీఖుల్లోగా చూసుకున్నట్లయితే ఖర్చులు, సంతాన మూలకంగా సమస్యలు పెరుగుతాయి. విభేదాలు కూడా పెరుగుతాయి. కాబట్టి సంతానంతో లౌక్యంగా వ్యవహరించండి. విదేశీయానం, విదేశీ విద్యకు సంబంధించి ప్రయత్నాలు కొంతవరకు కొలిక్కి వస్తాయి. ముఖ్యంగా మీరు ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఈ వారసత్వ సంబంధించినటువంటి లావాదేవీలు ఉంటాయో అవన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి అని చెప్పచ్చు. అంటే 12, 13, 14, 15 తారీఖుల్లో జాగ్రత్తలు పాటించండి. ఖర్చులు అధికంగా ఉంటాయి. అనుకూలంగా ఉండండి. ఈ రాశి వారికి మరింత మెరుగైన ఫలితాల కోసం ఇలాంటి పరిహారాలు చేసుకోండి. మంచి జరుగుతుంది. ఈ రాశి వారికి ప్రధానంగా ప్రతిరోజు సూర్యుడికి నమస్కారం, సూర్యాష్టకం 6 సార్లు పారాయణం చేయడం, 11 రోజుల పాటు గరికతో గణపతి అష్టోత్తర పూజ చేయడం చాలా మంచి ఫలితాలను ఇస్తాయి.